వైష్ణవాలయాల సాంప్రదాయాలను పాటిస్తూ tirumala శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఒకటవ తేదీ వరకు వైకుంఠ ద్వారం పది రోజుల పాటు తెరిచి ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తామని, ఇందుకోసం విస్తృత ఏర్పాట్లు చేపడుతున్నామని ttd ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి తెలిపారు. tirumala అన్నమయ్య భవనంలో వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లపై వివిధ విభాగాధిపతులతో సమావేశం నిర్వహించారు.
tirumala అన్నమయ్య భవనంలో వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లపై వివిధ విభాగాధిపతులతో సమావేశం అనంతరం ఈవో మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై మూడున తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభించి జనవరి ఒకటో తేదీ రాత్రి పన్నెండు గంటలకు మూసివేస్తామన్నారు. అదేవిధంగా ఇతర వివరాలను ఈవో తెలియజేశారు. tirumalaలోని క్యూలైన్లలో ఎక్కువసేపు వేచి ఉండకుండా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి వీలుగా డిసెంబర్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి తిరుపతిలోని తొమ్మిది కేంద్రాలలో తొంభై కౌంటర్ల ద్వారా కోటా పూర్తయ్యేంత వరకు మొత్తం నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల సర్వదర్శనం టోకెన్లు మంజూరు చేస్తామన్నారు. తిరుపతిలోని విష్ణునివాసం, శ్రీనివాసం, గోవిందరాజస్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, జీవకోన హైస్కూల్, బైరాగి పట్టెడలోని రామానాయుడు హైస్కూల్, ఎంఆర్పల్లిలోని జడ్పీ హైస్కూల్లో ఉచితంగా సర్వదర్శన టోకెన్లు పొందవచ్చు. డిసెంబర్ ఇరవై రెండవ తేదీకి సంబంధించిన ఎస్ఎస్డి టోకెన్లు రద్దు చేశారు. దర్శన టోకెన్లు గల భక్తులకు మాత్రమే tirumalaలో గదులు కేటాయించడం జరుగుతుంది. tirumalaలో గదులు పరిమితంగా ఉన్న కారణంగా ఈ పర్వదినాలలో భక్తుల రద్దీ దృష్ట్యా తిరుపతిలో గదులు పొందాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. గతంలో వలనే ఈ సంవత్సరం కూడా స్వయంగా వచ్చే ప్రోటోకాల్ వీఐపీలకు, కుటుంబ సభ్యులకు పరిమిత సంఖ్యలో మాత్రమే బ్రేక్ దర్శనం ఇవ్వనున్నారు. పది రోజుల పాటు సిఫారసు లేఖలు స్వీకరించబడవు. వైకుంఠ ద్వార దర్శన ఫలితం పది రోజుల పాటు ఉంటుంది. కావున వీఐపీలు, ఇతర భక్తులు పది రోజుల్లో ఏదో ఒక దర్శనం చేసుకోవడానికి ప్రణాళికలు రూపొందించుకోవాల్సిందిగా కోరారు. టోకెన్లు, టికెట్లు పొందిన భక్తులను ఇరవై నాలుగు గంటలు ముందు మాత్రమే tirumalaకు అనుమతిస్తారు. టోకెన్లు లేని భక్తులు tirumalaకు రావచ్చు, కానీ దర్శనం ఉండదు. వారు తలనీలాలు సమర్పించి ఇతర సందర్శనీయ ప్రాంతాలను దర్శించుకోవచ్చు. దర్శన టోకెన్లు పొందిన భక్తులు తమ టోకెన్లపై సూచించిన తేదీ, సమయానికే శ్రీవారి దర్శనానికి రావాలని విజ్ఞప్తి చేశారు. దూర ప్రాంతాల్లో ఉన్న భక్తులు ttd వెబ్సైట్, ఇతర మాధ్యమాల ద్వారా టోకెన్ల లభ్యత తెలుసుకున్న తరువాతే tirumala ప్రయాణం ఖరారు చేసుకోవాలన్నారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు చక్రస్నానం నిర్వహిస్తారు. నాదనీరాజనం వేదికపై ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణం ఉంటుంది. అదే రోజు గీతా జయంతి రావడంతో భగవద్గీత అఖండ పారాయణం కూడా నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం వైకుంఠ ద్వార దర్శనం విశిష్టత ఇలా ఉంది. దేవలోకంలో శ్రీ మహావిష్ణువుకు ఒకరోజు అంటే భూలోకంలో ఒక సంవత్సరమని అర్థం. అదేవిధంగా అక్కడ పగలు పన్నెండు గంటలు, ఇక్కడ ఆరు నెలలు ఉత్తరాయణం. రాత్రి పన్నెండు గంటలు, ఇక్కడ ఆరు నెలలు దక్షిణాయనం. దేవలోకంలో తెల్లవారుజామున నూట ఇరవై నిమిషాలు భూలోకంలో ముప్పై రోజులతో సమానం. దీన్ని ధనుర్మాసంగా పిలుస్తున్నాం. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నలభై నిమిషాలు శ్రీ మహావిష్ణువు దేవతలకు, ఋషులకు దర్శనమిస్తాడు. ఇది దేవలోకంలో ఆ కాలమానం ప్రకారం ప్రతిరోజూ జరిగే ప్రక్రియ. భూలోకం కాలమానం ప్రకారం సంవత్సరంలో ఒక్కసారి జరిగే ప్రక్రియగా కనిపిస్తుంది. ఈ నలభై నిమిషాలు భూలోకంలో పది రోజులకు సమానం కాబట్టి వైష్ణవాలయాలలో ఈ పది రోజుల్లో వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది అనేది నమ్మకం. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం ఈ పది రోజుల్లో ఏ రోజు చేసుకున్నా అన్ని రోజులు సమానమే. భక్తులు ఈ విషయాన్ని గమనించి దర్శనానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. శ్రీవారి ఆలయ ప్రధానార్చకుల్లో ఒకరైన శ్రీ వేణుగోపాల దీక్షితులు మాట్లాడుతూ వైకుంఠ ద్వార దర్శనం విశిష్టతను తెలియజేశారు. పది రోజుల్లో ఎప్పుడు దర్శించుకున్నా ఒకే ఫలితం ఉంటుందని వెల్లడించారు. ఈ సమావేశంలో జేఈఓలు, సివిఎస్ఓ, శ్రీవారి ఆలయ ప్రధానార్చకుల్లో ఒకరైన శ్రీ గోవిందరాజ దీక్షితులు, ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం తదితరులు పాల్గొన్నారు.